మైనార్టీ సదస్సు అని చెప్పి మైనార్టీకి ఏం మేలు చేస్తారు, వాళ్ళు ఏం మేలు చే చేసినారో అవి చెప్పుకోకుండా ప్రభాకర్ చౌదరి అన్న గారు ఎప్పుడు కూడా ఏం చెప్పినా కూడా ఇవే, ఎప్పుడు ఏ మీటింగ్ పెట్టినా ఏ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినా ఆయన కూడా చెప్పింది ఇవి చెప్పి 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 నిన్న మైనార్టీ సదస్సులో కూడా ఆయన ఇవే చెప్పుకుంటూ వచ్చినారు. ఆయన మైనార్టీలకు సంబంధించి ఏం చేసినారు, ఆయన మైనార్టీలకి ఏమైనా పొలిటికల్ లిఫ్ట్ చేసి ఇచ్చారా, మైనార్టీల కోసం అభివృద్ధి ఏమైనా చేశారా, అవి ఇంకా రాబోయే ఎలక్షన్లో వాళ్ళు ఏం చేయబోతున్నారు అవి చెప్పుకోకుండా వాళ్ళన్నీ నేను పది సంవత్సరాల ముందు మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు ఇవి చేశాను, అవి చేశాను, గడ్కరీ గారిని కలిశాను, వెంకయ్యనాయుడుని కలిశాను, జీవోలు తెచ్చినారు, అదే ఎప్పుడు చూసినా ఇదే మాటలు మాట్లాడుతుంటారు. నాకు కూడా ఆయన మాట్లాడిన మాట నెక్స్ట్ ఏం మాట్లాడు నెక్స్ట్ ఏం మాట్లాడబోతున్నారు కూడా నాకే అర్థమవుతుంది. ఆయన నెక్స్ట్ ఏం ఏ పాయింట్ చెప్తున్నారు, ఏం మాట్లాడతారు అనే నెక్స్ట్ పాయింట్ని కూడా అతన్ని ప్రెస్ కాన్ఫరెన్స్ కానీ అతని స్పీచెస్లో చూస్తే నేను నేనే చెప్పేస్తున్నాను. ఈ మధ్యకాలం అయితే ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు మా ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారిని విమర్శిస్తూనే ఉంటారు. ఆయన ఒక్కసారి ఎమ్మెల్యేగా అయినందుకు మా గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు ఏమో ఒకసారి ఎమ్మెల్యే అయింది. ఆయన ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేసినారో ప్ర అనంతపురం నగర ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు నాలుగున్నర సంవత్సరాల్లో దీంట్లో రెండు సంవత్సరాలు కోవిడ్కే మేము అంత పరిమితమయ్యాం. ఉత్త హాస్పిటల్స్కి ప్రజలకి ఇబ్బంది కలుపుకోకుండా అక్కడ బెడ్స్ ఇప్పించడం కానివ్వండి, మందులు షార్టేజ్ లేకుండా ఎప్పుడు ఆయన నిరంతరం ప్రజలకి ఏ ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఆ టూ ఇయర్స్ అంతా మేము ఈ కోవిడ్లోనే పరిమితమైన విషయం కూడా ప్రజలందరికీ తెలుసు. ఈ ఇంకా two two and half years వచ్చేసి ప్రజలకి ఏ విధంగా అభివృద్ధి చేసాం మేము. డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చిన స్వాతంత్ర తర్వాత నుంచి ఇప్పుడు వరకు ఏ నాయకుడు కూడా చేయని విధంగా ఈరోజు మన గౌరవ గౌరవ శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారి చొరవతో, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అండతో ఈరోజు అనంతపురం నగరంలో ఎనిమిది వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ప్రతి ఒక్క చిన్న పిల్లోడి కూడా చెప్తారు ఈరోజు అభివృద్ధి అంటే ఏం, అనంతపూర్లో ఏం చేసినామని కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తారు. ఈరోజు రోడ్స్ కానివ్వండి, గత పది పదిహేను సంవత్సరాలు పెండింగ్ ఉన్న ఎన్టీఆర్ మార్గ్ కానివ్వండి, గుత్తి రోడ్ కానివ్వండి, అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకోవడం జరిగింది. మూడు వందల కోట్ల రూపాయలతో సర్జికల్ బ్లాక్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. చిన్న చిన్న బ్రిడ్జెస్ కానివ్వండి, ఫిల్టరేషన్ ప్లాన్ కానివ్వండి, బ్యూటిఫికేషన్ కానివ్వండి, అనంతపురం నగరంలో అనేక విధాలుగా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తుంటే ఈరోజు వీళ్ళు ఎన్నో విమర్శ విమర్శిస్తున్నారు. మీకు ఐదు సంవత్సరాలు ప్రజలు, అనంతపురం ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేగా. మీరు ఎమ్మెల్యేగా ఉండి ఏం చేశారు? కేవలం గ్రూప్ రాజకీయాలు తప్ప మీరు చేసింది ఏం లేదని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మేము మా పాలకవర్గం కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, అందరూ కూడా ఒక యూనిటీగా ఉండి ఈరోజు అనంతపురం నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకొని ముందుకెళ్తున్న విషయం కూడా మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలి. ఎప్పుడు చూసినా మేము గడ్కరీ గారిని కలిసాము, వెంకయ్యనాయుడు కలిసాము, జీవో వచ్చింది, మేమే తీసుకొచ్చాము. మళ్ళీ ఎందుకు చేయలేదు మీరు ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు?
మేమంతా కూడా ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా పని చేసి చూపిస్తున్నాం. ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. మూడు వందల కోట్ల రూపాయలతో బళ్ళారి బైపాస్ పంగల్ రోడ్డు వరకు మీరు కేవలం జీవోలు తెచ్చినాము, గడ్కరీ గారిని తెచ్చినాము, కలిసినాము, వెంకయ్య వెంకయ్య నాయుడు గారిని కలిసాము అంటారు. కానీ పని ఎందుకు చేయలేదు మీరు ఐదు సంవత్సరాల్లో? మేము ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి ఒక్కటి కూడా చేసి చూపించిన ఘనత ఎవరు ఉన్నారంటే కదా మన శాసనసభలో అనంత వెంకటరామరెడ్డి గారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్నికలు వస్తున్నాయని చెప్పి ముస్లింలకు ఏం చేయలేదు, ముస్లిం కోసం ఏం చేయలేదంటే కూడా అవన్నీ చూడడానికి చెప్పడానికి కూడా బాగుండవన్నా. ఇవన్నీ కూడా మీరు అన్నీ గమనించాలా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పొలిటికల్ లిఫ్ట్ ఇచ్చిన ఘనత ఎవరు ఉన్నారంటే కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నాలుగు ఎమ్మెల్యేలు కానివ్వండి, నాలుగు ఎమ్మెల్సీలు కానివ్వండి, డిప్యూటీ సీఎం కానివ్వండి, శాసనమండలి వైస్ చైర్మన్ కానివ్వండి, మేయర్స్ కానివ్వండి, డిప్యూటీ మేయర్స్ కానివ్వండి, కార్పొరేషన్ చైర్మన్స్ కానివ్వండి, అనేక పదవులు ఈరోజు అన్ని పదవులు కేటాయించిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మీ ప్రభుత్వంలో ఒక మైనార్టీ మంత్రిని కూడా ఒక మన అనంతపురం జిల్లాకి చెందిన పల్లె రఘునాథ్ అన్న పల్లె రఘునాథ్ రెడ్డి అన్న గారికి కేటాయించిన ఘనత మీ చంద్రబాబు నాయుడు గారిది. ఇవన్నీ కూడా ఒకసారి మీరు గమనించాలా. రాబోయే రోజుల్లో ఎవరు ఏం చెప్పినా కూడా ప్రజలు ఎవరు నమ్మరు. మేము నాలుగున్నర సంవత్సరాల్లో ఏ విధంగా ప్రజలకి అన్ని సంక్షేమ పథకాలు కానివ్వండి, అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ప్రజల వద్దకు తీసుకెళ్ళిన విషయం కూడా మీరు అందరూ గమనించాలా. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మీ ప మీ పరిపాలన పద్నాలుగు సంవత్సరాలు మేమందరూ చూసాము. ప్రజలు ఎవరు నమ్మరు. ఎన్నికల ముందు మీ స్టంట్స్ అన్నీ కూడా ఏం పనికిరావు. ఖచ్చితంగా మేము గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకొని ప్రజలకు ఎప్పుడు కూడా మేము అభివృద్ధి విషయం ముందుకు తీసుకొని తెలియజేస్తున్నాను.